ఎనిమిది రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజుల్ని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనలో చాలామందికి రూలింగ్ పవర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే కుటుంబంలో ఒక యజమాని ఉంటే ఆ భార్యని పిల్లల్ని నడిపించాలి, రూల్ చేయాలి, పాలించాలి, ఆ కెపాసిటీ ఉండాలి. ఏదన్నా సంస్థ పెట్టుకున్నామంటే ఆ సంస్థలో ఎంప్లాయీస్ అందరినీ పాలించే ఆధిపత్యం మనకు ఉండాలి, ఆ కంట్రోలింగ్ పవర్ ఉండాలి, రూలింగ్ పవర్. అట్లాగే కొంతమంది పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఇట్లా పెట్టుకున్నప్పుడు కూడా చూడండి, వేల మంది ఎంప్లాయీస్, అనేక రకాల కంపెనీలు ఉన్నవారు అట్లా ఆ మంచి ఆ రూలింగ్ పవర్ని కలిగి ఉండాలనుకుంటారు. మనలో మరి ఆ రూలింగ్ పవర్ బాగా పెరిగి మన మాట అందరూ వినాలి, మనం చెప్పింది తేలిగ్గా అర్థం చేసుకోగలగాలి, మనం చెప్పినట్టు అందరూ నడుచుకోవాలి, మన కంట్రోల్లో అందరూ ఉండాలి అని ఎక్కువ మంది కోరుకుంటూ ఉంటారు. అది సాధ్యం అవ్వాలి అంటే మన భారతీయ సాంప్రదాయం ఇచ్చిన ఒక ఆధ్యాత్మిక మార్గం ఇలాంటి రూలింగ్ పవర్ని మనలో పెంచుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మిమ్మల్ని మీరు రూల్ చేసుకోవటం కనుక మీకు బాగా చేతనైతే ఎదుటివారిని, జనాలందరినీ రూల్ చేయటం మీకు సులభంగా వస్తుందని చెప్పిన సిద్ధాంతం అన్నమాట. మన శరీరము ఐదు కర్మేంద్రియాలతో, ఐదు జ్ఞానేంద్రియాలతో నడుస్తూ ఉంది. ఈ కర్మేంద్రియాల ఐదుటిని, జ్ఞానేంద్రియాల ఐదుటిని మీరు పాలించటం గనక మీరు తెలుసుకోగలిగితే జనాలని పాలించటం మీకు చాలా సులభం అవుతుంది అన్నారు మన ఋషులు. అందుకనే ఋషులు మాట నోట ఏది వచ్చినా కానీ లక్షల మంది దాన్ని పాలించేవారు, దాన్ని యాక్సెప్ట్ చేసేవారు, దాన్ని అనుసరించేవారు. అందుకని ఇప్పటికీ మన దేశంలో కొన్ని వేల సంవత్సరాల నాడు మన ఋషులు ఇచ్చిన ఆ విషయాన్ని ఇప్పటికీ ఆచరణలో చాలామంది చేస్తూ ఉంటారు. కారణం వాళ్ళకున్న పవర్ అట్లాంటిది, ఆ రూలింగ్ పవర్. ఆ ఋషులకి ఆ పవర్ రావటానికి వాళ్ళ చేసింది ఏమిటి అంటే కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాన్ని రూల్ చేయటం ముందు నేర్చుకున్నారు. ఇలా చేస్తే అట్లా ఉంటుందంటానికి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్గా జీవించి మనకు చూపించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. దేశ స్వతంత్ర పోరాటం కోసం గాంధీ గారు జనాలందరినీ ఒక ఒక తాటి మీదకు తీసుకురావాలి, జనాలందరినీ కంట్రోల్ చేయాలి, జనాలందరిలో ఒక ఐక్యత తీసుకురావాలి. దీనికోసము వ్యక్తిగతంగా మనకి గనక ఐక్యత లేకపోతే మరి జనాలందరిలో ఇట్లాంటి మార్పు తీసుకొచ్చి ముందుకు నడిపించాలి అంటే తన మీద దానికి ఆ రూలింగ్ పవర్ ఉంటేనే జనాలందరినీ నడిపించగలుగుతామని గాంధీ గారికి అనిపించి ముందుగా ఫిజికల్ బాడీ మీద, మెంటల్ బాడీ మీద రూలింగ్ పవర్ బాగా ఉండేటట్టు కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాలపైన పట్టు సాధించటం కోసం ఆయన సెల్ఫ్ డిసిప్లైన్ని పెంపొందించుకోవటం కోసం రోజు యోగా చేయటము, రోజు మెడిటేషన్ చేయటము, రోజు ఈ కర్మేంద్రియాల్ని జ్ఞానేంద్రియాల్ని కంట్రోల్ చేసే ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటము, అలాంటి మహానుభావుల యొక్క అనుభవాలను వినటము తప్పనిసరిగా చేసి ఆయన దీన్ని సాధించగలిగారు. ఆ రూలింగ్ పవర్ని వారు పెంపొందించుకోగలిగారు. అంతేగాని గాంధీ గారు ఏదంటే అది జనాలు ఎందుకు నమ్మారు, ఎటంటే అటు ఎందుకు నడిచారు అంటే ఆ రూలింగ్ పవర్ ఆయనకి స్వయంగా ఎక్స్పీరియన్స్లో ఆ బాడీ మీద వచ్చింది. బాడీ మీద కంట్రోలింగ్ పవర్, మైండ్ మీద కంట్రోలింగ్ పవర్ వస్తే ఆ రూలింగ్ పవర్ మైండ్కి బాగా ఉంటుంది. ఆ మనసులో ఆ రూలింగ్ పవర్ బాగా ఉన్నవారు ఎవరినైనా రూల్ చేయగలుగుతారు. కాబట్టి ఈ కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాలపైన కంట్రోల్ ఫస్ట్ తెచ్చుకోగలిగితే, ఆ ప్రాక్టీస్ మనం ఎక్కువగా చేయగలిగితే జనాలందరి మీద కంట్రోలింగ్ పవర్ ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనమాట. అంచేత ఈ కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాలపైన పట్టు సాధించాలి అంటే ఫస్ట్ సాత్విక ఫుడ్ బాగా సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ సాధన చేయాలి. రెండు మూడు స్టెప్స్ ఉంటాయి. ముందు చేయాల్సింది సాత్విక్ ఫుడ్. మీరు శాకాహారం తింటారు కానీ సాత్విక ఆహారం తినమని నేను చెప్పేది ఇక్కడ. శాకాహారులందరూ సాత్విక ఆహారులు కాదండి. సాత్విక ఆహారులు లేరు, జనాలు శాకాహారులు బోల్డు మంది ఉన్నారు. సాత్విక ఆహారం అంటే మదర్ నేచర్ ఇచ్చిన ఆహారాలన్నీ సాత్విక ఆహారాలు. పండ్లు, విత్తనాలు, కూరగాయలు, మరి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా సాత్వికాలు. అలా న్యాచురల్ ఫుడ్ మీరు ఎక్కువ తినండి, సాత్వికంగా అవుతారు. సాత్వికంగా అయితే కంట్రోలింగ్ పవర్, మీరు చెప్పినట్టు మీ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కళ్ళు లాగితే గుర్రాలు ఎలా మాట వింటాయో, సాత్విక్ ఫుడ్ తిన్నప్పుడు సాత్విక మనసుతో కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అట్లా మాట వింటాయి అన్నమాట. ఇట్లా మన అవయవాలు మన మాట బాగా వింటే మన మాట జనాలు కూడా బాగా వినే స్థితి, ఆ పవర్ మీకు పెరుగుతుంది. అందుకని ఇట్లా తినండి. ఉడికిన ఆహారం తిన్నా ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అట్లాగే బాగా నూనెలు వేయకుండా, నెయ్యి పోయకుండా, మాడకుండా, వేపకుండా, దేవకుండా, ఎక్కువ ఏదో సాత్వికంగా చప్పగా వండుకుని అట్లా కనుక తిన్నారంటే ఉప్పు నూనె లేకుండా, ఇరిటేషన్ లేకుండా సాత్విక మనసు తయారవుతుంది. ఫస్ట్ ఇట్లాంటి ఫుడ్ ద్వారా మీరు రూలింగ్ పవర్ రావాలంటే ఇది ఒకటి చెయ్యండి. ఇది ఒక ముప్పై నలభై శాతం మీ మైండ్ మీద మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఇది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో కూడా ఇది చాలా కరెక్ట్ అని అర్థమైంది. సాత్విక ఫుడ్ తింటే సాత్విక మనసు వస్తుందని నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకోగలిగాను. ఇక రెండవది, ప్రతిరోజు మిమ్మల్ని మీరు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, రాత్రి పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ కళ్ళు మూసుకుని మనసును అంతర్ముఖం చేసి మీ లోపలికి మీరు వెళ్ళి ఇన్నర్ చెకింగ్ కనుక చేసుకోగలిగితే మీ లోపలే ఉన్న కంట్రోలింగ్ పవర్ బాగా పెరిగి మీ కర్మేంద్రియాలపైన జ్ఞానేంద్రియాలపైన మీకు పట్టు బాగా వస్తుంది. అంటే ఏది తినాలంటే అదే తింటారు, ఏదొద్దంటే దాన్ని మానేస్తారు, ఏది చేయాలంటే అదే చేస్తారు, ఏదొద్దనుకుంటే దాన్ని ఈజీగా ఆపేయగలిగే కంట్రోలింగ్ పవర్ మీ లోపలికి మీరు వెళ్ళి చెక్ చేసుకుంటున్నప్పుడు మీరు ఈజీగా దాన్ని అబ్జర్వేషన్లో సాధించగలుగుతారనమాట. మీ కర్మేంద్రియాలపైన జ్ఞానేంద్రియాలపైన మీరు పట్టు సాధించటానికి మీ లోపలికి మీరు వెళ్ళి చెక్ చేసుకోవటం అనేది, మీరు రోజు ఎలా ఉంటున్నారు, ఏం తప్పులు చేస్తున్నారు, ఎక్కడ బలహీనతలు ఉన్నాయి, మీరు ఏ ఏ విషయాల్లో స్ట్రాంగ్గా ఉండగలుగుతారు, మీకు ఏ విషయాల్లో మంచి పట్టు ఉంది, ఎక్కడ వీక్నెస్లు ఉన్నాయి, ఇవన్నీ కనుక మీరు ఉదయం సాయంకాలం ఒకసారి అట్లా చెక్ చేసుకోవటం కనుక చేస్తే రాను రాను మీ వీక్నెస్లు తగ్గిపోతాయి, మీ స్ట్రెంగ్త్లు బాగా పెరుగుతాయి అన్నమాట. దీనివల్లే కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ బాగా వస్తుంది. మనకి రకరకాల ఆధ్యాత్మిక మార్గాల ద్వారా మెడిటేషన్ మార్గాలు ఉన్నాయి. మెడిటేషన్ చేయటం ద్వారా ఆ బ్రెయిన్లో చాలా మార్పులు స్పష్టంగా వస్తాయి అన్నమాట. అలాగే బ్రెయిన్లో ఈ ముందు భాగంలో ఫ్రంటల్ కార్టెక్స్ అంటారు, ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటారు. ఈ ఏరియాలో బాగా థిక్నెస్ పెరుగుతుందట మెడిటేషన్ చేయడం ద్వారా. ఇదేంటంటే బాగా జడ్జిమెంట్స్ తీసుకోవటానికి, ఫోకస్ బాగా పెరగటానికి మెయిన్ అనమాట. మెడిటేషన్ చేస్తూ మీరు ఒక అరగంట గంట అట్లా ఉన్నారంటే అది మీరు శ్వాస మీద ధ్యాస గౌతమ బుద్ధుడు చెప్పింది అవ్వచ్చు, అట్లాగే బ్రహ్మకుమారీస్లో చెప్పే రాజయోగ మెడిటేషన్ అవ్వచ్చు, ఇంకొక మార్గాల్లో చెప్పే రకరకాల పద్ధతులైన అవ్వచ్చు. అలా చేసినప్పుడు ఈ జడ్జిమెంట్ ఏరియా అలాగే ఫోకస్ అనేది బాగా పెరగటానికి ఇది భలే బాగా పనికొస్తుంది అనమాట. అట్లాగే మెడిటేషన్ చేయడం ద్వారా లాజికల్ థింకింగ్ పెరగటం కానీ, అట్లాగే షార్ప్గా డెసిషన్స్ తీసుకోవటంలో కానీ, అట్లాగే రీడింగ్ కానీ మెమొరీ కానీ ఇవన్నీ బూస్ట్ అవ్వటం కానీ, ఈ ఏరియాలన్నింటిలో కూడా ఎంఆర్ఐలో కూడా డిఫరెన్స్, మెడిటేషన్ చేయని వారికి చేసేవారికి డిఫరెన్స్ చాలా స్పష్టంగా కనపడుతున్నట్టు రెండు వేల పదో సంవత్సరంలో అమెరికాలో లాస్ ఏంజల్స్ స్టేట్లో ఇది పరిశోధన స్పెషల్గా చేసి నిరూపించారనమాట. యాభై మంది మెడిటేషన్ చేయని వారిని, యాభై మంది మెడిటేషన్ చేసేవారిని స్టడీ చేస్తే ఎంఆర్ఐలో స్పష్టంగా మెడిటేషన్ చేసేవారిలో కొన్ని ఏరియాస్లో బాగా బ్రెయిన్ నర్వస్ కానీ చాలా బాగా యాక్టివ్గా ఉంటున్నాయి. ఆ ఏరియా బాగా యాక్టివేట్ అవుతున్నది మెడిటేషన్ చేయటం ద్వారా. దానివల్ల కంట్రోలింగ్ పవర్, వీళ్ళకి రూలింగ్ పవర్, నిర్ణయాలు తీసుకునే శక్తి కానీ, జనాల మీద ఆధిపత్యం చేసి చెప్పిన మాట బాగా సులభంగా అర్థం చేసుకునేటట్టు వాళ్ళు విని యాక్సెప్ట్ చేసి పనితనంలో బాగా ముందుకెళ్ళటానికి వీళ్ళకి బాగా పెరుగుతున్నది, ఆ ఫోకస్ బాగా పెరుగుతున్నదని వీళ్ళు పరిశోధనలో కూడా రుజువు చేశారనమాట. ఇలాంటి మూడింటిని మనం ప్రాక్టీస్ చేయగలిగితే ముందు మన మీద మనకి ఆ కంట్రోలింగ్ పవర్, మన కర్మేంద్రియాల జ్ఞానేంద్రియాల ఆ రూలింగ్ పవర్ మనకు వస్తుంది. ఆ తర్వాత ఇతరుల్ని, మన కుటుంబాన్ని, మన ఉద్యోగ వ్యాపారస్తుల్ని, తోటివారిని కూడా కంట్రోల్ చేయడానికి, రూల్ చేయటానికి కూడా మనకి ఆ ఆధిపత్యం, ఆ సింపుల్ ఆ పవర్స్ బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.